నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కూరగాయలే లేకుండా చికెన్ పులుసు చేస్తా నా స్టైల్లో. ఎందుకంటే కూరగాయలు తెచ్చుకోవాలి మేము, అంటే టమాటాలు, ఎర్రగడ్డలు, అట్లాంటి పచ్చిమిరపకాయలు ఏమి లేకుండా ఒట్టి పొళ్ళతో, అంటే కారం పొడి, ధనియాల పొడి వీటితోనే నేనైతే చికెన్ పులుసు చేస్తా. అంటే చికెన్ ఫ్రై అనుకోండి, చపాతీలో ఎత్తుకొని తినేయచ్చు. లాస్ట్ వరకు చూడండి, నాకు కూడా తెలియదు ఎట్లా వస్తుందో, కొత్తగా ట్రై చేస్తున్నా. నేనైతే చికెన్ అయితే నానబెట్టుండా, అలాగే నాకు కావాల్సిన కొన్ని మసాలాలు కూడా తీసుకొని వచ్చిండా. సో మీకు కూడా చూపిస్తా రండి. ఇంక ఇదేమో చికెను, ఇక్కడ ఐస్ గడ్డలే ఎన్ని రోజుల నుంచో ఐస్లో ఉంటాయన్నమాట ఇవి. ఇంక ఇవి కుందుకోవాలా, మళ్ళీ కుందుతాం వీటిల్ని. ఇంక ఇయే మసాలా దినుసులు, ఇదేమో అల్లం పేస్టు. దీన్ని అయితే నానా తిప్పలు పడి కింద పడి మీద పడి మిక్సీ లేక దీన్ని ఎట్ట చేసినానంటే లాస్ట్కి ఈ విధంగా అయితే చేసిన. ఇంక ఇదేమో చెక్క లవంగాలు, దీన్ని అయితే కొద్దిగా నేనే చేత్తో పొడి పొడి చేసుకున్నా. ఇంక ఇదేమో గరం మసాలా, ఇంక ఇదేమో కారం పొడి, పసుపు పొడి, ధనియాల పొడి. ఇది మటన్ మసాలా, చికెన్ మసాలా కాదు, నాకు ఆడ చికెన్ మసాలా లేదు, అందుకే మటన్ మసాలా వేస్తా. ఇదేమో గరం మసాలా, ఇంక ఇదేమో సాల్ట్. ఇంక ఈరోజు అయితే గ్యాస్ అయితే లేదు, నేనైతే కరెంట్ పొయ్యి అయితే పెట్టుకున్నా. ఇంక ఇదేమో మా మాడిపోయిన పెను, ఇంక ఈ పెనుమిలోనే చేయాలన్నమాట. ఇక్కడ చికెను ఐస్ గడ్డలే అబ్బా, ఫ్రెష్గా కూడా దొరుకుతుంది, కానీ ఎక్కువగా ఇయ్యే తింటారు ఇక్కడ. వీటికి ఇన్ని రోజులు ఇన్ని టైం ఉంటుంది. ఫస్ట్ ఈ చర్మం అంతా పెరికేస్తే మళ్ళీ నీట్గా కుందేసుకున్నాం. ఇంకా కరగల ఈ గడ్డ. ఇలాంటి ఒక మూడు అయితే తెచ్చుకున్నా లెగ్ పీస్లు, జంటలు అనమాట ఇవి. ఇవి అయితే కుందుకుందాం. చికెన్ అయితే ముక్కలు ముక్కలుగా నరికేసిన, నీట్గా కడిగేసిన. ఇంకా మన పెనం కూడా హీట్ ఎక్కింది. ఈ హీట్ ఎక్కిన పెనంలోనే ఇక్కడ రొంత రోతగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఆయన వంట చేస్తాడు కదా బెంగాల్ ఆయన, సో కొద్దిగా రోతగా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. మా రూమ్ కూడా పెద్ద నీట్గా ఏమి ఉండదులే, మాది కూడా అట్టే ఉంటుంది. ఈ పెనం కాగింది కదా, దీంట్లో అయితే చికెన్ వేసుకున్నాము. చికెన్ అయితే వేసేసిన. ఇప్పుడు దీంట్లోనే ఒక చుక్క నీళ్ళు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి కదా, అందుకు. అమ్మ కరెంటు పోటు పోటు అంటుంది, యాడ నన్ను పోటు అనిస్తుందో ఇది. కరెంటు వైర్లు ఇదే ఉండాయి, అందుకే పోటు పోటు అంటుంది, వైరు మెలికి పడిపోయింది అది. సో ఈ కూర అయ్యేంతవరకు అట్టుంటే ఈ పొయ్య మళ్ళీ దెబ్బలు బారేయచ్చు. నీళ్ళు అయితే ఎక్కువ పోయేసిన మాటల్లో పడి. ఇంకా దీంట్లోనే మనము ఒక రవ్వ సాల్టు, సాల్ట్ గంటలేదే దీంట్లో ఒక రవ్వ సాల్టు, ఒక్కరో పసుపు. ఇంకొక ఐదు నిమిషాలు గ్యాస్ మీద అయితే ఒక ఐదు నిమిషాలు, ఇంక ఇది కరెంట్ పోయి కాబట్టి ఒక పది పదహైదు నిమిషాలు అట్లా మగ్గనిచ్చినామంటే మగ్గిపోతుంది. మళ్ళీ తర్వాత మనం మసాలా వేద్దాం. ఇదేంది బాగానే కాలేదే, ఇంతకు పని చేస్తుందా లేదా ఇది? ఈ నుంచి కరెంటు వైర్లు చుట్టుకునేసినాయి, దేవుడు మెల్లి చుట్టుకున్నాయి, మెల్లి చుట్టుకొని పట్టు అనింది. ఏమన్నా కాలిపోయిందా ఎటా? ఈరోజు చికెన్ తింటామా లేదా స్వామి? ఇదైతే చెడిపోయింది, దివాన్లు అందరూ వెళ్ళిపోయినారంట. సో నేనైతే కరీంకి చెప్పిన గ్యాస్ ఎత్తుకోరా అని చెప్పి, గ్యాస్ అయితే అరేంజ్ చేసి గ్యాస్ మీద అయితే బిన్న బిన్న అయిపోతుంది. గ్యాస్ వచ్చిన తర్వాత బిన్నా చేసేద్దాం. నువ్వు పో మా అత్తగారింటికి, నువ్వు పనికిరావులే. మళ్ళీ రిపేర్ చేపిద్దాం అనుకున్నా, ఇప్పుడు అసలు పని చేయదు అది. పెట్టు కరీం, అది పొయ్యి ఎంత పని చేసింది ఇప్పుడు. పైన పెడదామా? పైన పెట్టదా? సరే పెట్టు పెట్టు పెట్టు. గ్యాస్ అయితే వచ్చింది బా, మా బుడ్డి గ్యాస్ అయితే వచ్చింది. జాగ్రత్త నాయన, దీని మీద అయితే దనదన అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు అయితే దీన్ని మగ్గనిచ్చినామంటే మగ్గిపోతుంది. మళ్ళీ తర్వాత మసాలా వేద్దాం. అట్ట పెట్టానో లేదో చూడు, అప్పుడే కొట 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 ముడుతుంది. ఏమైనా గ్యాస్ గ్యాసే అబ్బా, మంటకి బడబడ బడ ఉడుకుతుంది. ఈ కరెంట్ పొయ్యి మీద అయితే ఈరోజు రాత్రి అంతా ఈడే జాగారం చేయాల్సి వచ్చిందో దీని మీద కాబట్టి ఫటాఫట్ అయిపోతుంది. ఈ చికెన్లో మనం వేసే నీళ్ళన్నీ ఇమిరిపోవాలా బాగా, కొద్దిగా అయితే ఉన్నాయి. నీళ్ళన్నీ పారేయకూడదు, ఇట్లే ఇట్లే ఉండాలి, ఇమిరిపోవాలి ఇట్లే. నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి కదా, ఇప్పుడైతే మనము నూనె అయితే వేసుకున్నాము. వేసేసిన బాగా దండిగా నూనెలోనే వేయించాలి ఇంకా దీన్ని మొత్తం. ఇంకా నీళ్లు వేసేదిలే, ఓన్లీ నూనెలోనే వేయించేయాలన్నమాట దీన్ని. ఇప్పుడు ఒక రవ్వ నూనె వేసి వేయించిన తర్వాత దీంట్లో అల్లం పేస్ట్ ఉంది కదా, అల్లం పేస్ట్ వేసేయాలి ఫస్ట్. ఇది అల్లం పేస్ట్ వాసన పోయేంత వరకు ఇంకా మనం బాగా కలబెట్టుకోవాలా. కట్ చేసి ఈ అల్లం పేస్ట్ వాసన పోయిన తర్వాత దీంట్లో చెక్క లవంగాల్లో ఆ నూనె ఉండే కాడ ఒక రవ్వ అట్టు వేసుకొని ఏం చేసి ఇంక ఈ మసాలా అంతా ఈ అల్లం పేస్టు ఈ చెక్క లవంగాలు ఈ వాసన పోయేంత వరకు ఇంకా కలబెడతానే ఉండాలి. అడుగు అంటుతుంది, ఎందుకంటే నీళ్ళు లేవు ఏం లేవు, ఒట్టి నూనె కాబట్టి చికెను నూనె అందులో కొవ్వు భిన్న అంటకపోతుంది, మాడిపోతుంది. కలబెడతానే ఉండాలి ఈ మసాలా వాసన పోయేంత వరకు. ఇప్పుడు రాత్రి ఎంత అవుతుంది తెలుసా టైము? ఒకసారి టైం చూపిస్తుంది రండి.
పన్నెండు పదహైదు ఈ టైంలో చేస్తున్నాం మేము చికెన్. ఏం చేద్దాం, పగులంతా వాళ్ళకి డ్యూటీలు చేసుకోవాలా, ఇప్పుడు ఈడ వంట చేస్తున్నాం. ఆకలి వేస్తుంది మధ్యాహ్నం, సాయంత్రం తినలా కరీం నేను కింద
మళ్ళా కిందికి
తినలా నేను కింద. మసాలా అంతా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనము కారం పొడి ఒక రవ్వ, ఎక్కువ తినలేము మళ్ళా. ధనియాల పొడి, కురవ పసుపు ఎక్కువ లే ఒక రవ్వ, మళ్ళీ పసుపు వాసన వస్తుంది. ఇంక ఇదేమో గరం మసాలా. ఇవన్నీ వేసి ఇంకా మళ్ళా లోటా బేటా లోటా బేటా కలబెట్టడమే. అన్నీ వేసేసిన బాగా కరీం బాగా
వెంకీ అన్న, నువ్వు చేసేది చూస్తా అంటే నాకు ఇంటి దగ్గర మన రాయంపేటలో ఇమాం ఖాన్ ఒకటి ఒకడు ఉన్నాడు, గుర్తుండదా నీకు? పాత బస్ స్టాండ్లో పెద్ద ఆయన పూలంగడి దగ్గర పెట్టుకుని ఉంటాడు.
పెద్ద ఆయన కదా బా, ఆయన బా ఫేమస్ బా స్వామి.
ఆ, ఆయన చికెన్ గుర్తొస్తుంది నువ్వు చేస్తావంటే.
కూరగాయలు లేక
సే సేమ్ అదే మాదిరి చేసేది, ఒక కూరగాయలు వేయకుండా.
బాగా బాగా మసాలా వాసన. అది రాయంపేటలో హిమాం సాబ్ గుర్తుకొచ్చినాడంట, అదే చికెన్ హిమాం సాబ్ అట్లా చేసినాం మనం. ఇంక ఇది అడుగంటకంటే గోకుతూనే ఉండాల. రెడీ అయిపోయింది. సింపుల్గా కూరగాయలు లేని చికెన్ రెడీ. ఇంకేసుకొని కుమ్మేయడమే. ఇంకా మన చికెన్ ఫ్రైతో ఏడ చపాతీలు ఏడ కరీం ఉందాడు పైన
వాళ్ళన్నీ మించుంటారు, తీసుకొని వస్తాను.
అన్నం ఇచ్చింటారో ఇచ్చింటారో చూసుకో.
కింద.
ఏమో చపాతీలు తండ్రి కూడా. ఇంకేట చపాతి, ఇంకేట చికెను మెత్త కండ తీసుకొని. ఎన్ని రోజులైందో కారం తిని, బాగా కారం కారంగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అయితే వచ్చింది. కూరగాయలు లే ఒట్టి పొల్లు వేసుకొని చేసుకోండి, సూపర్ అయితే ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్. ఎట్టున్నా కరీం, బాగుందా? మొత్తానికి మనం చేసిన చికెన్ అయితే ఫాది అంటే ఖాళీ అయిపోయింది.